రూరల్ అభివృద్ధి మాత్రమే తన ప్రధాన లక్ష్యమని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ మండలం కొండ్లపూడి, దేవరపాలెం గ్రామాల్లో విస్తృతంగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదాల మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. గత ఏడాదిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని చెప్పారు. అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయకుమార్ రెడ్డి, ఎంపీపీ బూడిద విజయకుమార్ యాదవ్, సీనియర్ నాయకులు Malireddy Kotareddy, AMC chairman Koteswar Reddy, railway board సభ్యులు స్వర్ణ వెంకయ్యలతో పాటు కొండ్లపూడి, దేవరపాలెం వైసీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవరపాలెం గ్రామంలో ప్రచారం నిమిత్తం విచ్చేసినప్పుడు మీరందరూ పలికిన స్వాగతానికి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ఆనందరెడ్డి గారికి, వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారికి, వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి గారికి, మల్రెడ్డి కోటారెడ్డి గారికి, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఒక్కటి ఆలోచించాలి. మన గ్రామాల్లో అభివృద్ధి జరగాలి, సంక్షేమ కార్యక్రమాలు జరగాలి, శాంతియుతంగా గ్రామాలు ఉండాలి. ఇప్పుడే చెప్పారు, భయపడాల్సిన అవసరం లేదు ఆనందరెడ్డి గారు, గతంలో లాగా పరిస్థితులు ఉండవు, అందరం ఒక కట్టు మీద ఉంటామని. ఇది చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ 5 సంవత్సరాలు తప్పిపోకుండా అందినాయి. కరోనా టైంలో దేశం అంతా ఇబ్బందులు పడుతుంటే మన రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలైనాయి. సంక్షేమ కార్యక్రమాల వల్ల పేదవాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. అంతేకాదు, పేదవాళ్ళు పైకి రావాలంటే వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళకి విద్య, వాళ్ళ కుటుంబంలో ఉండే పిల్లలకు మంచి విద్యను అందించే వాళ్ళు ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పరిపాలనని పూర్తిగా గ్రామాల్లోకి తీసుకురావడం జరిగింది. సచివాలయ వ్యవస్థ మనం ఆ సచివాలయంలో ఉండే ఉద్యోగస్తులందరూ మన పిల్లలే, వాలంటీర్లు మన పిల్లలే. రైతులకు రైతు భరోసా కేంద్రం కట్టించుకున్నాం, విలేజ్ క్లినిక్లు కట్టించుకున్నాం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, ఎక్కడ ఏం కావాలన్నా చేసుకున్నాం. ఇప్పుడే అశోక్ రెడ్డి గారు చెప్పారు, ఈ గ్రామంలో చేసిన పనులన్నీ కూడా మా టైంలోనే వాళ్ళ నాయకులు అడిగిన ప్రతి పని కూడా చేశాం. ఒక్క మొన్న ఒక బ్రిడ్జ్ కావాలన్నారు, అది టైం లేక ఆగింది, దాన్ని కూడా తప్పకుండా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నేను గత 25 సంవత్సరాలుగా అటు అల్లూరులో ఒకసారి, సర్వేపల్లిలో 2 సార్లు, ఎంపీగా ఒకసారి, ఇన్ఛార్జిగా ఒకసారి పనిచేశాను. ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా అభివృద్ధి మంత్రంగా ఎక్కడున్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆ ప్రాంతాలని పూర్తిగా అభివృద్ధి చేశాను. ఈరోజు చూసినట్లయితే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండగా ముత్తుకూరు ప్రాంతంలో పోర్టు తీసుకొచ్చాం. ఎందుకంటే నాకు రాజశేఖర్ రెడ్డి గారు సన్నిహితంగా ఉండేవాళ్ళు కాబట్టి ఆయన ద్వారా ఆ రోజు పోర్టు, పరిశ్రమలు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఆయిల్ ప్లాంట్స్ తీసుకొచ్చాం. ఈరోజు దగ్గర దగ్గర 30,000 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా గమనించాలి, ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షించాను కానీ ఎక్కడ అరాచక పాలన జోలికి పోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సంవత్సరం రోజులు ఇన్ఛార్జిగా ఉంటే నెల్లూరు ప్రాంతంలో ఎక్కడ కూడా చిన్నపాటి గొడవ లేకుండా, కబ్జాలకు తావు లేకుండా ప్రశాంతంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, హోటల్ వాళ్ళు కానీ, ఈ సినిమా హాల్ వాళ్ళు కానీ అందరూ ప్రశాంతంగా నిద్రించే విధంగా మేము పనిచేయడం జరిగింది. ఈరోజు ఒక్కటి మీరు ఆలోచిస్తే పథకాలు గుర్తొస్తాయి. ఆరోగ్యశ్రీ కానీ, ఇట్లా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు విద్యుత్ ఉచిత విద్యుత్ కానీ, ఇట్లా అనేక పథకాలు రాజశేఖర రెడ్డి పేరు చెప్తే మనకు గుర్తొస్తాయి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అసలు ఆ పథకాల పేర్లు మనం చెప్పేదానికి కూడా రావు. చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఒక కనీసం 10-12 పథకాల పేర్లు చెప్తారు. అదే 14 ఏళ్ళు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఏమన్నా చేశాడంటే ఒక్క పథకం కూడా గుర్తురాదు. కేవలం ఆయన వస్తే కరువు కాటకాలు తప్పితే ఇంక ఏమీ ఉండవని కూడా మీ అందరికీ, ఎందుకంటే చెప్పిన మాటనే ఆయన ఏనాడు కూడా అమలు పరచలేదు, అమలు పరచడు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసినాడు కాబట్టి నేను కూడా అభివృద్ధి కాంక్షించేవాడిని కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మనకి రాబోయే 5 సంవత్సరాలు మంచి జరగాల, మంచి జరుగుతుంది. మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి. ఎంపీగా నిలబడ్డ మన విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ అందరి ఆశీర్వచనాలు మా ముగ్గురు మీద ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, మీ గ్రామాన్ని పూర్తి స్థాయిలో ఈ మండలాన్నే కాదు ఈ నియోజకవర్గాన్ని జిల్లాలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు మరొక్కసారి మా అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.